ఈ రోజు ఇక్కడ చెప్తా ఉన్నారు, వారు రాకూడదు వీరు రాకూడదు అని పోలీసు వారు చెప్తున్నారు. నేను అడుగుతున్నాను, ఐపీఎస్ ఆఫీసర్ ఇక్కడ ఉండే డిఎస్పీ, ఏఎస్పీ అలాగే ఎక్కడ కూడా ఉన్నారు జిల్లా కేంద్రంలో. వారికో చట్టం మాకో చట్టమా? నీకు నిజంగా కూడా కొంతమంది నాయకులు ఈ నియోజకవర్గంలో ఉండకూడదు అనుకుంటే ఒక ఆర్డర్ ఇవ్వండి, ఒక జీవో ఇవ్వండి, ఇతను ఈ తప్పు చేశాడు, ఈ నియోజకవర్గంలో ఉండకూడదు, ఈ ఊర్లో ఉండకూడదు అని ఇవ్వండి. కానీ మీ సొంత జాగీరు మాదిరి ఇక్కడ మాత్రం చేస్తా ఉంటే చూస్తూ ఊరికే ఉంటుందా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ? అనేకమైన పోరాటాలు చేస్తాం, నీకేం కొత్త కాదు, మాకన్నా కొత్తమో కానీ తాడిపత్రి నియోజకవర్గాలు కొత్త కాదు. ఇవన్నీ కూడా బెదిరింపులు తాత్కాలికమే అనే దాన్ని మీరు గుర్తించాలని చెప్పి మీకు మనవి చేస్తున్నాం. మంచి కాలం వస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు అదే విషయమే చెప్పారు. ఒక దిక్కు మనం ప్రజల్లోకే పదాం, కార్యకర్త అందరూ కలిసి ఐకమత్యంగా నాయకులు అందరూ కలిసి ప్రతి ఇంటికి కూడా వెళ్దాం. ఈ రోజు బాబు చేసిన మోసాల వల్ల ప్రజలు ఎలా మోసపోయినారు అని చెప్పి కూడా అది వారికి కూడా చైతన్యం కలిగిస్తాం. మరోపక్క ఐకమత్యంతో ఈ అహంకార పూరితమైన వారు చేస్తున్న దౌర్జన్యాలు కానీ ధైర్యంగా కూడా ఎదుర్కొంటాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీతో ఉందని చెప్పి మీకు మనం చేస్తున్నాను. కష్టం కష్టమైన అందరూ కలిసి పడదాం, ఎక్కడ ఎవరు కానీ భయపడద్దండి. ఇవన్నీ తాత్కాలికమే, అన్ని సమస్యలు కూడా పరిష్కార మార్గం దొరుకుతుంది, అన్ని సర్దుబాటు అవుతుంది. ఈ తాడిపత్రిలో మనకు డైరెక్ట్ గా తెలుగుదేశం పార్టీతో కానీ భారతీయ జనతా పార్టీ లాంటి ఇతరుల కార్యకర్తలతో కాదు, ఈ రోజు మనకు వాళ్లకు మధ్యలో పోలీసు వారు అనేది కూడా ఉన్నారు. ఈ రోజు కూడా ఆ పోలీసు వారిని అడ్డం పెట్టుకొని ఇవన్నీ కూడా చూస్తున్నారు. ఎక్కడా భయపడద్దండి, సమయం వచ్చినప్పుడు పోలీసు వాళ్ళకు కూడా బుద్ధి చెప్పడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉందని చెప్పేసి కూడా తెలియజేస్తూ మీరు ప్రశాంతంగా ఉండండి. అలాగే నరేష్ గారు మా అందరి తరపున పార్టీ తరపున చెప్తున్నాను, చేతులు ఎత్తి కూడా ఈరోజు ఈ రాష్ట్రంలో ఈ తాడిపత్రి నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కావచ్చు, ముఖ్యంగా కార్యకర్తలు, మహిళ అందరూ కూడా వారికి నిజం కూడా ఏమి ఇచ్చినా కూడా రుణం అనేది కూడా తీర్చుకోలేం. మీరే ఈ తాడిపత్రి నియోజకవర్గ కార్యకర్తలే మా పార్టీకి రాష్ట్రమంతా కూడా పూర్తిగా కూడా ముందుకు పోతాం. జగన్మోహన్ రెడ్డి గారు కూడా మీరిచ్చిన స్ఫూర్తితో, మీరిచ్చిన చూపితో ముందుకు పోతాడు. తప్పకుండా కూడా అధికారంలోకి వచ్చేది మనమే.